ఓం సాయిరామ్. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయి భక్తులందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఆ సాయినాథుని దయ వల్ల మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే ప్రారంభిస్తున్నానండి. వీడియోని ప్రారంభించే ముందు అందరినీ ఒక చిన్న రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి చూడడానికైతే ట్రై చేయండి. ఈరోజు వీడియోలో మన జనరల్ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉండే మీ పర్సను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది మనం చూద్దామండి. సో ఇది జనరల్ రీడింగ్ అనమాట, ప్రతి ఒక్కరికి కనెక్ట్ అవ్వదు, కనెక్ట్ అయిన వాళ్ళు మాత్రమే తీసుకోండి. మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు పర్సనల్ రీడింగ్స్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి మెసేజ్ కానీ కాల్ కానీ చేస్తే రీడింగ్ యొక్క డీటెయిల్స్ అనేది నేను చెప్తాను. పర్సనల్ రీడింగ్స్ అనేటివి chargeable అండి, మనీ పే చేస్తేనే మీకు పర్సనల్ రీడింగ్స్ అనేటివి ఇస్తారనమాట. సో పర్సనల్ రీడింగ్స్ ఫ్రీగా అయితే చెయ్యరండి. సో మీ సిచ్యువేషన్కి మీకు పర్సనల్ రీడింగ్ కావాలి, మనీ పే చేసుకొని మేము పర్సనల్ రీడింగ్ తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళు మాత్రం కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకొక ఇంకొక క్లారిటీ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న క్వశ్చన్స్కి సమాధానాలు మీరు వెతుకుతున్నట్లయినా, లేకపోతే మీకు సిచ్యువేషన్లో అసలు క్లారిటీ లేదు, ఏం చెయ్యాలో అర్థం కాలేదు, next step I mean next step ఏం తీసుకోవాలో అర్థం కానప్పుడు ఈ పర్సనల్ రీడింగ్స్లో మీకు అన్నీ కూడా క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ మీరు ఏం చేయాలి, ఎలా ఉండాలి అనేది కూడా మనం పర్సనల్ రీడింగ్స్లో తెలుసుకోవచ్చు అండి. సో మీ సిచ్యువేషన్ తగినట్లు మీకు అవసరం అనుకుంటేనే కాల్ చేయండి. అండ్ ఇక్కడ రీడింగ్కి వచ్చే వాళ్ళు ఎవరైనా సరే మెయిన్ ఇంపార్టెంట్ ఏంటి అంటే ట్రస్ట్ అండి, నమ్మకం అనేది ఇంపార్టెంట్. చాలామంది కూడా కాల్ చేసి రీడింగ్ కావాలి, మనీ పే చేస్తాం ఇవన్నీ చెప్పిన తర్వాత మేము మనీ పే చేశాక మీరు రీడింగ్ ఇవ్వకుంటే అని అడుగుతున్నారు. సో నమ్మకం లేనప్పుడు అసలు కాలే చెయ్యొద్దండి. మేము అడిగామా కాల్ చెయ్యండి అని, మీకు అవసరం అనుకుంటే కాల్ చేయండి అని చెప్తున్నాం. సో మీరు కాల్ చేస్తున్నారు అంటే అది నమ్మకంతోనే కదా, నమ్మకం ఉన్నప్పుడు మళ్ళా అలా అడగాల్సిన అవసరం లేదు. సో పర్సనల్ రీడింగ్స్కి అప్రోచ్ అయ్యే వాళ్ళు ఎటువంటి భయాలు పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. మీరు మనీ పే చేసిన ఒక వన్ అవర్లో మీకు రీడింగ్ అనేది ఇస్తామన్నమాట. సో నమ్మకం అనేది ఇంపార్టెంట్ అండి. నమ్మకం లేనప్పుడు కాల్ కూడా చేయొద్దన్నమాట. సో ఇంక ఇక్కడ వచ్చేసి ఇది టైమ్లెస్ రీడింగ్ అండి. ఎప్పటి నుంచి మీరు చూస్తారో అప్పటి నుంచి మీకు కనెక్ట్ అవుతుంది. ఇంకా రీడింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. సో మీ మనసులో ఉండే మీ పర్సను మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉంది అనేది మనం తెలుసుకుందాము. సో ఇక్కడ మీ వ్యక్తి మీ గురించి ఆలోచిస్తున్నాడండి, చాలా ఆలోచిస్తున్నాడు. అంటే ఆలోచిస్తున్నప్పటికి కూడా మీ కేరు, పేషెన్స్ అండ్ ఎమోషనల్ స్టెబిలిటీని వాళ్ళకి చాలా గుర్తుకొస్తున్నాయండి. అంటే వీళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుందంటే మీరు ఇచ్చిన కేర్ కావచ్చు, ఆ వ్యక్తికి మీరు చాలా కేర్ అంటే కేర్ ఇచ్చారు, ప్రియారిటీ ఇచ్చుంటారు. సో పేషెన్స్ అంటే మీరు చాలా ఓపిక్గా ఉంటారు అండ్ ఎమోషనల్ స్టెబిలిటీని ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకుంటున్నారండి. సో వాళ్ళకేంటి అంటే మీ ప్రజెన్స్ అంటే మీతో మాట్లాడడం కానీ, మీతో టైం స్పెండ్ చేయడం కానీ ఇలాంటివన్నీ కూడా ఒక సేఫ్ జోన్ లాగా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. అంటే మీ యొక్క కేరింగ్ ఎనర్జీ అనేది వాళ్ళకి చాలా ఇష్టం అనమాట. అండ్ మీ పేషెన్స్ కావచ్చు, మీ సపోర్టివ్ నేచర్ కావచ్చు, ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు చేసుకొని చాలా అప్రి అప్రిషియేట్ చేస్తున్నారనమాట. అంటే వీళ్ళు ఏంటి అంటే సైలెంట్గా ఉంటూ సో వాళ్ళ మనసులో మిమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ ఒక మంచిగా మీ గురించి పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. కాకపోతే వాళ్ళు ఓపెన్గా చెప్పట్లేదని చెప్పొచ్చు అనమాట. కానీ వాళ్ళల్లో ఇంటర్నల్గా చాలా స్ట్రగుల్ ఉందండి. వాళ్ళు లోపల చాలా బాధపడుతున్నారనమాట. మీతో ఈ రిలేషన్షిప్ అంటే మీతో సంబంధంలో ఈగో ఇష్యూస్ కానీ మిస్కమ్యూనికేషన్ అంటారు కదా. సో అంటే మీ మధ్య కమ్యూనికేషన్ ఎలా ఉంటుంది అంటే మీరు ఒకటి మాట్లాడితే వాళ్ళకి ఇంకొకలా అర్థం అవ్వడం, వాళ్ళు ఒకలా మాట్లాడితే మీరు ఇంకొకలా అర్థం చేసుకోవడం, ఇలా మిస్కమ్యూనికేషన్ అనేది జరుగుతూ ఉంది. అండ్ ఈగో ఇష్యూస్ కూడా ఉన్నాయండి. సో లేదా మెంటల్ కాన్ఫ్లిక్ట్స్ కూడా జరుగుతుందని తెలుస్తుంది అనమాట ఇక్కడ మీ రిలేషన్షిప్లో. సో వాళ్ళకి ఏంటి అంటే కొన్ని రిగ్రెట్స్ కూడా ఉన్నాయండి. అంటే ఎలా ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళు, నేను అప్పుడు కరెక్ట్గా రియాక్ట్ అవ్వలేకపోయానా, లేకుంటే నేను నిజంగానే కరెక్ట్గా రియాక్ట్ అయ్యానా, ఇలాంటివి డౌట్లు అయితే వాళ్ళు ఉన్నారండి. కానీ ఇప్పుడు కూడా మీ పైన ఒక ఏమంటారు డామినేటింగ్ నేచర్ అంటారు కదా, అలా ఒక విన్నింగ్ మైండ్ సెట్ అంటే మీ పైన వాళ్ళు గెలిచారు అన్న మైండ్ సెట్ అయితే ఇప్పటికీ ఉందండి వాళ్ళకి. సో వాళ్ళకేంటి అంటే మీతో మీ విషయంలో వాళ్ళు ఏంటి అంటే వాళ్ళదే పై చేయి, వాళ్ళే విన్ అవ్వాలి అనిపిస్తుంది అనమాట. కానీ ఇక్కడ ఏంటి అంటే వాళ్ళు కొన్ని అంటే కొన్ని ఆలోచనల వల్ల వాళ్ళు ఈగో ఈగో ఇష్యూస్ ఇష్యూస్ ఉండడం వల్ల వాళ్ళు ఈగోని పక్కన పడేసి మీ దగ్గరికి రాలేకపోతున్నారు. సో ఈ వ్యక్తి ఏంటి అంటే అంటే మీ మనసులో ఉన్న ఈ వ్యక్తి ఏంటి అంటే వాళ్ళ ఆలోచనలు అనేది చాలా స్పీడ్గా మారుతున్నాయండి, చాలా స్పీడ్గా మారుతున్నాయి. అండ్ మీ గురించి సడన్గా ఒక ఎమోషన్ రైజ్ అవ్ అవ్వడం కానీ, ఎమోషనల్గా అంటే ఒక యాక్షన్ అనేది తీసుకోవాలి అన్నట్లు అనుకుంటారు. మళ్ళీ ఏమనుకుంటారంటే ఎమోషన్ ఎమోషనల్గా కాకుండా యాక్షన్ ఓరియంటెడ్గా ఉండాలి, కాంటాక్ట్ చెయ్యాలి, లేకపోతే వెయిట్ చెయ్యాలా, ఇలా అంటే కాంటాక్ట్ చెయ్యాలి అనిపిస్తుంది, వెయిట్ చేయాలి అనిపిస్తుంది. ఇలా ఎలా ప్రొసీడ్ అవ్వాలి, ఇలా చాలా విధాలుగా ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ మైండ్లో అయితే చాలా క్వశ్చన్స్ అయితే ఉన్నాయండి. ఈ పేస్లో వాళ్ళకి ఏంటి అంటే పేషెన్స్ అనేది చాలా తక్కువ ఉంది. సో అందువల్ల వాళ్ళు ఇంకా వెయిటింగ్ ఎనర్జీలోనే ఉన్నారు. మీ పర్సన్ లైఫ్లో ఇప్పుడు చాలా అంటే చాలా చాలా ఆలోచనలు, ఫ్యూచర్ థింకింగ్స్ అనేటివి నడుస్తున్నాయండి. వాళ్ళు ఏంటి అంటే ఇప్పుడు వాళ్ళ పేస్ కూడా, అంటే వాళ్ళ జర్నీ ఎలా ఉందంటే వాళ్ళు కూడా కర్మలో ఇంకా చాలా జర్నీ అయితే ఉంది అని అనుకుంటున్నారండి. అంటే ఇది కర్మ, సో ఇందులో ఇంకా నాకు చాలా జర్నీ ఉంది, ఈ పెయిన్ నేను ఇంకా ఫేస్ చేయాల్సి వస్తుందా, సారీ ఫేస్ చేయాల్సి వస్తుందా, ఇలా చాలా ఆలోచిస్తున్నారండి. ఒకటి కూడా వాళ్ళకి క్లియర్గా లేదు. అంటే వాళ్ళు మీ మీద ఇంట్రెస్ట్తో ఉన్నారు, బట్ అదేంటంటే ప్లానింగ్ స్టేజ్లోనే ఉందండి. అంటే ఫ్యూచర్లో ఎలా కలవాలి, అసలు కలవడం జరుగుతుందా, ఇలా చాలా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయండి. సో ఇది అంతా కూడా ఈ వ్యక్తి ఏంటంటే డిస్టెన్స్ నుంచి అబ్జర్వ్ చేస్తున్నారు, అంటే దూరం నుంచే చూస్తున్నారు మిమ్మల్ని, మీ దగ్గరికైతే రావట్లేదు. ఇవన్నీ జస్ట్ ఆలోచనలు. సో మీ వ్యక్తి ఇప్పుడు ఒక ఎలా అంటే ఒక పవర్ఫుల్ మ్యాన్ లాగా ఉన్నారండి. అంటే వాళ్ళ చేతుల్లో సిచ్యువేషన్ని క్రియేట్ చేయగలుగుతారు. అంటే వాళ్ళే సిచ్యువేషన్ ఏదైనా సరే క్రియేట్ చేయగలుగుతారండి. వాళ్ళు రావాలి అనుకుంటే వచ్చేస్తారు, ఎవరు ఆపరనమాట వాళ్ళని. కాక అది వాళ్ళ చేతుల్లోనే ఉంది. అయినా సరే వీళ్ళు ఎందుకు అంటే స్టెప్ తీసుకోలేకున్నారు. వాళ్ళు ఏంటి అంటే ఇన్ఫ్లుయెన్స్ చేయాలని కూడా అనుకుంటూ ఉంటారండి. ఈ పర్సన్ కొంచెం ఇన్ఫ్లుయెన్స్ పర్సన్ అనమాట. అంటే మిమ్మల్ని వాళ్ళ వైపు తిప్పుకోవాలి, వాళ్ళు చెప్పినట్లు వినాలి, ఇలాంటి ఇలా అనుకుంటారు. బట్ అండ్ ఇంకా ఏంటి అంటే ఎవరైనా సరే వాళ్ళ మాట వినేలా చేసుకునే కెపాసిటీ మీ పర్సన్కి ఉంది. సో వీళ్ళు ఏంటి అంటే అంటే వాళ్ళ పవర్ అనేది యూజ్ చేయొచ్చండి. అంటే వాళ్ళంత పవర్ఫుల్గా ఉంటారు. అంటే ఏదైనా సరే వాళ్ళు మాట్లాడేదైనా ఏదైనా సరే వాళ్ళ వైపు తప్పున్నా సరే అది తప్పు కాదు అని చెప్పి తప్పించుకొని తప్పించుకొని తిరిగే మైండ్ సెట్ అనమాట. అంటే చాలా పవర్ఫుల్గా ఉంటుంది మీ వ్యక్తి యొక్క మైండ్ సెట్. సో ఇక్కడ ఏంటి అంటే వీళ్ళు మ్యానిపులేట్ కూడా చేస్తారండి. అంటే మ్యానిపులేట్ కూడా చేస్తారు, కానీ సిచ్యువేషన్ మీద కంట్రోల్ అనేది ఉండాలని స్ట్రాంగ్గా ఫీల్ అవుతారండి వీళ్ళు. సో వాళ్ళకి ఏంటంటే మీ మీద fresh start and new offer చేయాలని ఉంది. కాకపోతే వాళ్ళు ఒక క్లారిటీ లేక కామ్గా ఉన్నారు. సో వాళ్ళు చిన్న స్మాల్ స్టెప్తో అప్రోచ్ చేయడం గురించి ఆలోచిస్తున్నారండి. చిన్న మెసేజ్ కానీ చిన్న I mean చిన్నగా I mean స్మాల్గా ఆలోచించి ఒక కాల్ కానీ ఒక స్మాల్ మెసేజ్ కానీ వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి. కానీ స్టిల్ ఇప్పుడు కూడా ఇన్మెచ్యూర్గానే ఉన్నారండి. సో వాళ్ళు ఏంటంటే మీ మీద ఇంట్రెస్ట్తో అబ్జర్వ్ చేస్తున్నారు, మీతో ఒక న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలని కూడా అనుకుంటున్నారు. కాకపోతే అది సీరియస్, దాని గురించి వాళ్ళు ఏంటి అంటే సీరియస్గా ఆలోచిస్తున్నారండి. సో ప్రజెంట్ సిచ్యువేషన్లో మీ పర్సన్ మెంటల్లీ బిజీ అండ్ రెస్ట్లెస్గా ఉన్నారండి. మెంటల్లీ బిజీగా ఉన్నారు అండ్ రెస్ట్లెస్గా ఉన్నారు. అంటే మెంటల్లీ బిజీ అంటే చాలా ఆలోచనలతో చాలా కన్ఫ్యూజన్తో అలా ఉన్నారు. లైఫ్లో చేంజెస్ are career moments జరుగుతున్నాయండి. సో మీరు అనుకున్నట్లు మీ వైపు వచ్చే ఛాన్స్ కూడా ఉంది. సో ఎమోషనల్గా క్లారిటీతో కాదు కానీ ప్రాక్టికల్తో డెసిషన్ తీసుకుంటున్నారు అని చెప్పొచ్చు. అంటే ఎమోషనల్లీ కాదు కానీ ప్రాక్టికల్గా డెసిషన్ అనేది తీసుకుంటారు. మీ గురించి డీప్గా వాళ్ళ ఇన్సైడ్ అంటే వాళ్ళ మనసులో ఫీల్ అవుతున్నారండి. కాకపోతే ఆ ఫీలింగ్స్ కానీ ఆ ప్రేమని కానీ వాళ్ళు ఓపెన్గా చెప్పట్లేదు. సో మీ వ్యక్తి మీ ప్రజెన్స్ని చాలా ఇంపార్టెంట్గా చూస్తారండి. బట్ ఇంటర్నల్గా కాన్ఫ్లిక్ట్స్, ఈగో అండ్ ప్లానింగ్ పేస్లోనే ఉన్నారు. సో యాక్షన్ అయితే తీసుకోవట్లేదు. వాళ్ళకి ఏంటంటే మీతో కాంటాక్ట్ చెయ్యాలి అనే థాట్ అయితే ఉంది, కానీ అది స్లోగా ప్లాన్ చేస్తారండి. కాల్ అయితే చేస్తారు. మీ మీరేంటంటే కామ్గా స్టెబుల్ స్టెబుల్ నేచర్తో ఉండడం వల్ల వాళ్ళు ఏంటి అంటే మిమ్మల్ని మిస్ అవుతున్నారండి ఇప్పుడు. సో నెక్స్ట్ స్టెప్ తీసే ఛాన్స్ అయితే ఉందండి. ఈ వ్యక్తి నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకుంటారు. బట్ ఏంది అంటే మీ పేషెన్స్ అండ్ క్లారిటీ కూడా ఇంపార్టెంట్ అండి. సో ఈ వ్యక్తి నుంచి అయితే మీకు కాల్ కానీ మెసేజ్ కానీ వస్తుంది. మీ గురించి చాలా డీప్ థింకింగ్లో ఉన్నారు. మీ ప్రజెన్స్ని వాళ్ళు చాలా ఇంపార్టెంట్గా ఫీల్ అవుతారు. మీ ఆప్షన్స్ ఇప్పుడు ఏదైతే మీ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ వెళ్ళలేదు కదా, సో ఈ నో కాంటాక్ట్ సిచ్యువేషన్ ఏదైతే ఉందో దానిని వాళ్ళు చాలా పెయిన్ఫుల్గా ఫీల్ అవుతున్నారు. ఈ వ్యక్తి అయితే మీ దగ్గరికి రావాలి, మీతో మాట్లాడాలి, మీకు కమిట్మెంట్ ఇవ్వాలి అన్న ఆలోచనలో కూడా ఉన్నారండి. సో ప్రజెంట్ మీ వ్యక్తి యొక్క ఆలోచనలు అయితే మీ బంధం పైన మీ పైన ఇలా ఉన్నాయి. సో మీ వ్యక్తి నుంచి మీరు కాల్ కానీ మెసేజ్ కానీ రావాలి అని కోరుకుంటున్నట్లయితే ఖచ్చితంగా ఈ వ్యక్తి నుండి మెసేజ్ కానీ కాల్ కానీ వస్తుంది. సో బీ పాజిటివ్ అండి, హ్యాపీగా ఉండండి. జై సాయిరామ్.